అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి కొంచెం కూడా షుగర్ లేకుండా తీయ తీయగా ఉండే కమ్మని బనానా మిల్క్ షేక్ నేను ఈజీగా సింపుల్గా చేసి చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ బనానా మిల్క్ షేక్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు రెండు బనానాలు, కొన్ని కాజు నట్స్, అలానే మూడుగా నాలుగు ఖర్జూరాలు. మనకి తీపి తగ్గట్టు కొంచెము హనీ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లోకి బనానా మీద ఉన్న పీల్ మొత్తం తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే చిన్న చిన్న ముక్కలు చాకుతో కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇలా చేతితోనే వేసేసుకుంటున్నాను. అలానే దీనిలోకి కొన్ని గుప్పుడన్ని కాజు ముక్కలు యాడ్ చేసుకోవాలి అండి. దానిలోకి మనకి టేస్ట్ తగ్గట్టు, టేస్ట్ అంటే స్వీట్కి తగ్గట్టు మూడు కానీ నాలుగు కానీ ఖర్జూరాలు తీసుకుని దానిలో ఉన్న గింజని తీసేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం హనీ అండి. నేనైతే ఒక ఈజీగా మూడు టీ స్పూన్ల హనీ యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే హనీ యాడ్ చేసుకోండి. అలానే రెండు గ్లాసుల మిల్క్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా పాలన్నీ కాసి చల్లార్చి పోసుకుంటేనే బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర కాసి చల్లార్చిన పాలు లేకపోతే నార్మల్ పాలైనా పోసేసుకుని జ్యూస్ మొత్తం అయిన తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నా కూడా చల్ల చల్లగా ఉంటుంది. ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న క్యాషూ నట్స్ కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటుందండి. మరీ మెత్తగా మిక్సీ అవ్వదు. ఆ పలుకులు కూడా బాగుంటాయి అక్కడక్కడ తగులుతా. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని నేను సర్వ్ చేసుకుంటున్నాను. మీరు గమనించినట్లయితే పలుకులు తగులుతూ ఉన్నాయి. మనం పోసేటప్పుడు కొంచెం క్యాషూ నట్స్ అక్కడక్కడ వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా పైన మీ దగ్గర కనుక హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఈ విధంగా పైన వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా కాస్త చల్లగా కావాలనుకుంటే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా పైన యాడ్ చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం కూడా షుగర్ లేకుండా ఈ విధంగా హెల్తీగా సింపుల్గా బనానా మిల్క్ షేక్ని తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.